హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో టిప్పు సుల్తాన్ సమ్మర్ ప్యాలెస్ చూపిస్తాను. ఈ ప్యాలెస్ బెంగళూరు పోర్టుకు అతి సమీపంలో కేఆర్ మార్కెట్ బస్టాండ్కు దగ్గరలో ఉంటుంది. ఈ ప్యాలెస్ ఎంట్రీ ఫీజు 20 రూపాయలు. మీరు QR code scan చేయడం ద్వారా ఈ అమౌంట్ అనేది మీరు పే చేయవచ్చు. ఇండో ఇస్లామిక్ కళా నైపుణ్యంతో ఈ ప్యాలెస్ను నిర్మించబడింది. ప్యాలెస్ లోపలికి ఎంటర్ అవుతానే ఈ గార్డెన్ అనేది మనకు స్వాగతం ఇస్తుంది. ఈ గార్డెన్లో రకరకాల పూల మొక్కలు మనం చూడవచ్చు. ఇక్కడ కెమెరాతో షూట్ చేయలేము, కేవలం మొబైల్తో మాత్రమే షూట్ చేసుకోవచ్చు. ఈ ప్యాలెస్ ప్రతిరోజు మార్నింగ్ 8:30కి ఓపెన్ చేస్తారు. ఈవినింగ్ 5 వరకు ఓపెన్లో ఉంటుంది. అంతేకాకుండా టిప్పు సుల్తాన్ జ్ఞాపికలు ఉన్న ఈ వింటేజ్ గ్యాలరీలోకి కేవలం ఫోన్ కూడా అనుమతి ఉండదు. మీరు చూసినట్లయితే ఈ కోటలో ఉన్న స్తంభాలు మొత్తం సింహం జూలు పోలి ఉంటాయి. గార్డెన్ దాటి లోపలికి ప్రవేశించగానే ఎత్తైన స్తంభాలు, రకరకాల ఆకృతులు రాజఠీవి ఉలగబోస్తూ ఉంటాయి. ఈ సందర్భంగా మనం ఒక విషయం చెప్పుకోవాలి. ఈ ప్యాలెస్లో మీరు గమనించినట్లయితే ప్రతి స్తంభం పైన కూడా సింహం జూను పోలి ఉంటుంది. మొత్తం ప్యాలెస్ మొత్తం కూడా అదే విధంగా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నట్లయితే ఇది గ్రౌండ్ ఫ్లోర్. గ్రౌండ్ ఫ్లోర్కు రెండు వైపులా ఈ యొక్క స్టెప్స్ అనేవి ఉంటాయి. ఈ స్టెప్స్ ద్వారా ఫస్ట్ ఫ్లోర్కు మనం చేరుకోవచ్చు. టిప్పు సుల్తాన్ తండ్రి హైదర్ అలీ ఈ ప్యాలెస్ను స్టార్ట్ చేయడం జరిగింది. తర్వాత టిప్పు సుల్తాను ఈ ప్యాలెస్ను కంప్లీట్ చేయడం జరిగింది. ఈ ప్యాలెస్ అంటే టిప్పు సుల్తాన్కు చాలా ఇష్టం. ఈ టిప్పు సుల్తాన్ ఈ ప్యాలెస్ను సమ్మర్ ప్యాలెస్గా పిలిచేవారు. అంతేకాకుండా ఈ ప్యాలెస్ను భూలోక స్వర్గం అని పిలిచేవారు. ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళగానే ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లో రాజదర్బార్ ఉంటుంది. ఆ రాజదర్బార్లోనే టిప్పు సుల్తాన్ కూర్చొని తీర్పులు చెప్పేవారు. ఎప్పుడు కూడా అక్కడ ఆ రాజదర్బార్లో ఉండేవారు. చూడండి, ఇప్పుడైతే మనం ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్తున్నాం. చూడండి, ఫస్ట్ ఫ్లోర్లో ఇరువైపుల నుంచి మెట్ల మార్గం అనేది ఉంటుంది. అంతేకాకుండా రాజదర్బారు రెండు వైపులా ఉంటుంది. ఫ్రంట్ సైడ్ ఉంటుంది, బ్యాక్ సైడ్ ఉంటుంది. ఈ వింటేజ్ గ్యాలరీలో బ్రిటిష్ పెయింటర్ జేమ్స్ హంటర్ వేసిన స్కెచెస్ అయితే కనపడతాయి. ఆ స్కెచెస్ అనేవి మీరు చూడవచ్చు, కానీ అక్కడ మాకైతే ఫోటో తీసేదానికి లేదు కాబట్టి నేను చూపించలేకపోతున్నాను. ఈ వింటేజ్ గ్యాలరీలో టిప్పు సుల్తాన్ హయాంలో వాడిన రెండు యుద్ధ రాకెట్లు, ఒక పులి బొమ్మ ఉన్నాయి. మొదటి వార్ రాకెట్లు కనుగొనింది టిప్పు సుల్తాన్గా చెప్తారు. తారాజువ్వ లాంటి రాకెట్లకు కత్తిని కట్టి వదిలేవారు. ఈ కోటకు ముందు భాగం ఎలా ఉంటుందో వెనక భాగం కూడా సేమ్ అలాగే విధంగా ఉంటుంది. చూశారు కదండి మన వీడియో. మన వీడియో మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోలు మీరు చూడవచ్చు.